నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మున్నేరు వరదలతో అతలాకుతలం అవుతున్న ఖమ్మం ప్రజలకు అండగా నిలిచేందుకు ఖమ్మం వ్యవసాయ విపణికి చెందిన తెలుగుదేశం పార్టీ TDP అభిమానులు ముందుకు వచ్చారు. మున్నేరు పరివాహ ప్రాంతాలైన నాయుడుపేట, జలగం నగర్, కరుణగిరి, రాజీవ్ గృహకల్ప, వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, బొక్కలగడ్డ, మంచికంటి నగర్, మోతీనగర్, పంపింగ్ వెల్ రోడ్, ప్రకాష్ నగర్ తదితర ప్రాంతాలకు చెందిన మార్కెట్లో వివిధ విభాగాల కార్మిక వరద బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు, బియ్యం తదితరాలు అందజేశారు. కార్యక్రమాన్ని TDP జిల్లా నాయకులు కేతినేని హరిశ్చంద్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా TDP అభిమానులు మాట్లాడారు. తాము రాజకీయ, వ్యాపార రంగాలతో పాటు సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతున్నామని తెలిపారు. ప్రభుత్వం కూడా బాధితులను తక్షణమే ఆదుకోవాలి అని కోరారు. కార్యక్రమాలలో ఖమ్మం వ్యవసాయ విపణికి చెందిన తెలుగుదేశం పార్టీ TDP అభిమాన నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ వ్యాపారులు పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించారు. కార్యక్రమాన్ని నాయకులు ఎడ్లపల్లి కుమార్, కందిబండ నరసింహారావు, RC నాగేశ్వరరావు, ఎల్నాటి కోటి, చిన్నకోటి, వంగవీటి హరీష్, సన్నే అనిల్, సుగ్గల శ్రీను, పివి పల్చం వెంకటేశ్వర్లు, ఎస్ శ్రీను, సాయి తదితరులు సరుకులు పంపిణీ చేశారు.
నవీన్ కుమారు, మేము మిర్చి మార్కెట్లో కొన్ని సంవత్సరాలుగా మిర్చి వ్యాపారాలు చేసుకుంటూ చిన్న ఖరీదారులుగా మేము వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. ఈ మధ్య 10 రోజుల క్రితం జరిగిన ఈ వరద బాధ్యతల్లో మా మార్కెట్కి సంబంధించిన కార్మికులు, ఇక్కడ హమాలీలు, స్వీపర్లు, అదే దడవాయిలు కానీ ఎవరైనా ఈ ఏరియాలలో నివసించే వాళ్ళకి మా వంతు సాయంగా కొద్దో గొప్ప సాయం చేయాలని ఆలోచనతోటి మేము ఒక నిర్ణయం తీసుకొని, ఒక 2 రోజుల క్రితమే నిర్ణయం తీసుకొని మేము అందరం కలిసి మార్కెట్ TDP అభిమానులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. కనుక ఇచ్చినటువంటి ఈ తోటి వ్యాపారస్తులకి, అదే ఇక్కడ కార్మికులకి, ఈ హమాలీలు, ఇక్కడ పని మనుషులు, స్లీపర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి విపత్తునా కానీ మా వంతుగా కొద్దో గొప్ప మాకు తోచిన సాయాన్ని మేము చేసి ఉడతభక్తిగా చేసి అందరినీ ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.
మా పిలుపు మేరకు ఇక్కడికి వచ్చేసి మా హమాలీలు, స్వీపర్లు, ఈ గుమస్తాలు అందరూ కోరిక మేరకు ఇక్కడికి వచ్చేసి మా ఉడతా భక్తిగా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కిట్లు అందజేయడం జరిగింది. ఈ అందజేసినందుకు వీళ్ళకి మా తోటి వ్యాపారస్తులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లేకపోతే కిషోర్ అడగండి.
సతీష్
నెక్స్ట్ ఎవరమ్మా?
వాళ్ళు అయ్యాక
బొమ్మ రావాలి.
మీరు ఇట్లా కొట్టుకుంటే కొట్టుకో నరసింహారెడ్డి.
మేము మార్కెట్కి
ఉషా.
ఖమ్మం మార్కెట్లో 30 సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేస్తున్నాం. తెలుగుదేశం అభిమానులంగా, తెలుగుదేశం పార్టీ అభిమానులంగా ప్రతి విషయంలో కానీ ఏ విషయం వచ్చినా స్పందిస్తూ మా తరపున సహాయం ఒక కిట్టు తయారు చేసి ఈ పేద ప్రజలకు నాయుడుపేటలో ఉన్న హమాలీ వర్కర్సు, స్వీపర్సు అందరికీ మా సహాయ సహకారం అందిస్తూ ఒక కిట్టుని బహుకరిస్తూ మేము ఎల్లవేళలు ఆదుకుంటామని పార్టీ తరఫున కూడా మరియు గవర్నమెంట్ తరఫున కూడా ఒక్కొక్క కుటుంబంలో 50,000 నుంచి 1,00,000 రూపాయలు నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయి.
అమ్మ ఒక్క నిమిషం అమ్మా.
వాళ్ళకి తగిన సాయం చేయాలని మేము మా యొక్క పార్టీ తరఫున మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి గారికి కుటుంబాలని అధిక ఆర్థిక స్తోమతను బట్టి మీరు సహాయ సహకారాలు అందించి మీరు 17,000 పేపర్లో 16,000 అన్నారు, కానీ కనీసం ఒక కుటుంబానికి 30,000 రూపాయల చొప్పునైనా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. బొమ్మ రావాలి.
మీరు ఇట్లా కొట్టుకుంటే కొట్టుకో నరసింహారెడ్డి.
మేము మార్కెట్కి
ఉషా.
అన్న ఒకళ్ళు అయిపోయినా ఒకళ్ళు బిల్లు.
అదే
ఇందాక వచ్చిన.
పాలేశ్వర ఉన్నమ్మ మైసమ్మ.